నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. విశ్వావసు నామ సంవత్సరంలోకి అడుగు పెట్టాం. ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ వారం ఎలా ఉంటుంది, ఏదైనా ఇబ్బందిగా ఉంటే ఏం పరిహారం తీసుకోవాలి, ఏం మంత్రం చదువుకోవాలి అనేది చూద్దాం. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు. ముందుగా గ్రహ సంచారం. వృషభంలో గురువు, మిథున కర్కాటక రాశులలో కుజ సంచారం, కన్యలో కేతువు, రాహువు, శుక్రుడు, రవి, బుధుడు, శని మీనరాశిలో, మీన, మేష, వృషభ, మిథున రాశుల్లో చంద్ర సంచారం ఈ విధంగా ఉంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు మూడవ తేదీ తర్వాత నుండి అనుకూలమైన సమయంగా ఉంటుంది. ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులు బాగా ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. కష్టపడితేనే ఫలితం వస్తుంది. భూగృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు అంటే దానికోసం ప్రయత్నాలు చేసేటటువంటి వారికి మూడో తేదీ తర్వాత అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. ప్రయాణాలలో ఇబ్బందులు కలుగుతాయి. వాహనాల వలన ఇబ్బందులు కలగవచ్చు. కాబట్టి ఇంటి నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు నుదుటన కుంకుమ గాని విభూతి గాని ధరించి వెళ్ళడం మంచిది. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. ఆరోగ్య సమస్యలు ఈ వారంలో ఏమీ ఉండవు, అనుకూలంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలమైన సమయం కాదు. ఈ వారంలో ప్రతిరోజు ఆంజనేయ స్వామి వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ధన ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం, బాగా వారికి కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. పై అధికారుల నుంచి కొంత మెప్పు ఉంటుంది. వ్యాపారం చేసేటటువంటి వారికి, ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం. చదివింది చదివినట్లుగా బాగా గుర్తుపెట్టుకుని రాయడం, చెప్పడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి మూడవ తేదీ వరకే అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా అనుకూలమైన సమయం, ఆరోగ్యం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా కలిసి వస్తాయి. ఈ వారం అనుకూలంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం బాగుంటుంది, కలిసి వస్తుంది. వీరు ఈ వారం రోజులు ప్రతిరోజు గణపతి వద్ద గణపతిని పూజించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు చదువుకోవడం మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి ఆర్థికంగా అన్ని రంగాల వారికి మిశ్రమంగా ఉంటుంది, అంత అనుకూలమైన సమయం కాదు. ఉద్యోగస్తులు బాగా కష్టం ఎక్కువగా ఉంటుంది, అంటే వారు ఆశించిన ఫలితాలు లభిస్తాయి, కానీ ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. ఈ వారం అంతా శ్రమతో కూడి ఉంటుంది. వ్యాపారస్తులకు చేసేటటువంటి వ్యాపారంలో ఏ వ్యాపారస్తులకైనా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులు ఎక్కువ కష్టపడి చదవలసి ఉంటుంది, చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు, అనుకూలమైన సమయం కాదు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొంచెం మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ఆరోగ్య విషయం కూడా అంత బాగులేదు. నరాలకు సంబంధించినటువంటి అనారోగ్యం ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలించదు, కలిసి రావు. విదేశీ ప్రయాణాలు కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు. వీరు ఈ వారంలో ఓం ద్రాం గురు దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. అంతేకాకుండా గురువారం రోజున, శనివారం రోజున రావి చెట్టు వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి మూడు ప్రదక్షిణాలు చేయడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది, కొన్ని నిందలు పడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభకరంగా ఉండదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం, వారికి బాగా చదివింది గుర్తుపెట్టుకుని రాయగల రాయడం చెప్పడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి కలిసి రావు. కుటుంబంలో కూడా ఒకరికొకరికి మధ్య సఖ్యత తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కొన్ని అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. శిరస్సుకు సంబంధించిన, కాళ్లకు సంబంధించిన అనారోగ్యం ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. వీరు ప్రతిరోజు కూడా ఈశ్వరుని ఫోటో వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి పంచాక్షరి మహామంత్రం ఓం నమః శివాయ దీన్ని ప్రతిరోజు పదకొండు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా లేదు. ఈ వారం మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. చేసేటటువంటి పని బాగా కష్టంతో కూడి ఉంటుంది. వ్యాపారస్తులకు బాగుంటుంది. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులు ఎక్కువ కష్టపడి చదవవలసి ఉంటుంది. చదివింది మర్చిపోవడం, సమయానికి గుర్తు రాకపోవడం ఇలాంటివి ఎదుర్కొనవలసి వస్తుంది. భూగృహ ప్ర సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది, కలిసి వస్తాయి. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. ఒకరికొకరి మధ్య అంటే ఒక ముఖ్యమైనటువంటి కార్యాల గురించి ఇంట్లో చర్చించుకోవడం జరుగుతుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా బాగులేదు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు, అనుకూలమైన సమయం కాదు. వీరు ప్రతి శనివారం రోజున, అంటే ఈ వారంలో శనివారం రోజున నువ్వులు బెల్లం కలిపి కాకికి పెట్టడం మంచిది. శనివారం రోజున ఎవరైనా పేదవారికి ఆహారాన్ని పెట్టడం మంచిది. ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు చదువుకోవడం మంచిది. శివాలయం దగ్గరలో ఉంటే ఉదయమైనా సాయంత్రమైనా వెళ్ళి ప్రదక్షిణాలు పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. తర్వాత తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ధన ఆదాయం అభివృద్ధి చెందుతుంది. ఉద్యోగస్తులకు అంత అనుకూలమైనటువంటి సమయం కాదు, ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఈ వారం ఏ వ్యాపారం చేసే వారికైనా లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు అనుకూలమైన సమయంగా ఉంటుంది. బాగా కష్టపడి చదివి రాయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. ఈ వారంలో ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి ఫోటో వద్ద ఆవునేతి దీపం వెలిగించి, అంటే పిండి దీపం, బియ్యపు పిండితో ప్రమిద చేసి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. చదవడం వచ్చిన వారు గోవింద నామాలను ప్రతిరోజు చదువుకోవడం మంచిది. చదవడం రాకపోతే ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులరాశి. తులరాశి వారికి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం, చేసేటటువంటి ఉద్యోగంలో మంచి అభివృద్ధికరంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగా ఉంటుంది. ఏ వ్యాపారం చేసే వారికైనా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం, చదివింది బాగా గుర్తుపెట్టుకొని చెప్పడం రాయడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు, అనుకూలంగా లేదు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. ఈ వారం అంటే అర్థం చేసుకోవడం, అవగాహన లోపం వస్తుంది. కాబట్టి కొంచెం ప్రతిదీ ఆలోచించి నెమ్మదిగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఆరోగ్య సంబంధంగా బాగుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఈ వారంలో ఉండవు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. ఈ వారం రోజులు ఈ వారంలో మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. స్వామికి తమలపాకుల దండ ఇవ్వడం మంచిది. ఇంట్లో అయితే స్వామి ఫోటో వద్ద ఆవునేతి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి ఓం పవన సుతాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది.
తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన సమయంగా ఉంటుంది. బాగుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారంలో కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కాళ్లకు సంబంధించిన, శిరస్సుకు సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారంలో కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఈ వారంలో వృశ్చిక రాశి వారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. నెమ్మదిగా ఉండడం మంచిది. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు ఇష్టదైవాన్ని ప్రార్థించి కుంకుమ బొట్టు పెట్టుకుని వెళ్ళడం మంచిది. వీరు శనివారం రోజున లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకొని ఫోటో వద్ద వడపప్పు పూజించి వడపప్పు పానకం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఓం లక్ష్మీ నారసింహాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు తొమ్మిది సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టం ఎక్కువ ఉంటుంది. కష్టానికి తగిన ఫలితం ఉండదు. వ్యాపారస్తులకు ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులు ఎక్కువ కష్టపడి చదవలసి వస్తుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. ఆరోగ్య సంబంధంగా అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. అంత అనుకూలంగా లేదు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి ఈ వారం అనుకూలంగా లేదు, కలిసి రావు. వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని పదకొండు ప్రదక్షిణాలు చేయడం మంచిది. ప్రతిరోజు ఓం నమః శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కొన్ని పై అధికారుల నుంచి మన్ననలు పొందగలుగుతారు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు బాగుంది, అనుకూలమైన సమయంగా ఉంది. చదివింది చదివినట్లుగా బాగా గుర్తుపెట్టుకుని బాగా చెప్పడం, రాయడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. అంతేకాకుండా ఒక అంటే ఒక కుటుంబానికి సంబంధించిన ఒక విషయం గురించి ఒక నిర్ణయం తీసుకోగలుగుతారు. ఆరోగ్య సంబంధంగా కూడా బాగుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నాలు చేసేటటువంటి వారికి అనుకూలమైన సమయం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలిస్తుంది. వీరు శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించటం మంచిది. అంటే విష్ణాలయం దగ్గర ఉంటే స్వామికి తులసిమాల సమర్పించి పదకొండు ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం నమో వెంకటేశాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. చదవడం వచ్చిన వారు గోవింద నామాలను చదువుకోవడం కూడా మంచిది.
తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే ధన కొంచెం ఈ వారంలో విపరీతంగా ధన ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ ఉద్యోగం చేసే వారికి పై అధికారుల నుంచి కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బాగా ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. వీరు మనస్సు అస్థిరంగా ఉంటుంది. చదువు మీద కాకుండా వేరే దాని మీదకి ధ్యాస వెళ్ళడానికి అవకాశం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేవారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు, ఒకరికొకరికి మధ్య అవగాహన లోపం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలంగా లేదు. ఈ వారంలో ఈ రాశి వారికి సంతానం వలన కొన్ని ఇబ్బందులు కలగవచ్చు, జాగ్రత్త అవసరం. ఈ వారంలో వీరు ప్ర ప్రతి ప్రతిరోజు కూడా ఈశ్వరుని ఫోటో వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. చదవడం వచ్చిన వారు దారిద్ర దుఃఖదహన స్తోత్రం ప్రతిరోజు చదువుకోవడం మంచిది. రాని వారు ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. కొన్ని నిందలు పడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయంగా లేదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండవు. విద్యార్థులు ఎక్కువ కష్టపడి చదవలసి ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. వీరు ఈ వారంలో ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు తొమ్మిది సార్లు చదువుకోవడం మంచిది. సోమవారం రోజు శివాలయంకి వెళ్లి పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో వార ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.